హాయ్ పిల్లలు, సమ్మర్ హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారనుకుంటాను. ఆ ఎంజాయ్లో ఒక భాగంగానే ఒకే ఒక్క పది నిమిషాలు పెయింటింగ్ నేర్చుకుందామా? చాలా ఈజీగా మీ మీ డ్రెస్సులకి మీరే వేసుకోవచ్చు. దానికి కావాల్సినవి ఏవో చూద్దాం. మన ఇంట్లో ఉన్న ఏదైనా కాటన్ క్లాత్ ఒకటి వైట్ కలర్ది తీసుకోండి. అలాగే ఫ్రేమ్ అన్నమాట. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. అలాగే మనకు ఏ ఏ రంగులు కావాలో ఆ రంగులన్నీ ఫెవిక్రైల్ కంపెనీది మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫెవిక్రైల్ కంపెనీ వారిది మీడియం అనమాట. ఈ లిక్విడ్ వచ్చి పెయింట్ మనకు గట్టిగా అయిపోయినప్పుడు ఈ లిక్విడ్ కాస్త కలిపితే పెయింట్ మామూలుగా ఉంటుంది. కాబట్టి పెయింటింగ్ వేసేటప్పుడు కంపల్సరీ మీడియంది ఒక బాటిల్ కొనుక్కోవాలి. ఇలా మనకు ఏ ఏ కలర్స్ కావాలో అవన్నీ ఫెవిక్రైల్ కంపెనీ కొనుక్కుంటే బాగుంటుంది. అలాగే వీటితో పాటు నేను రెండు బ్రష్లు తీసుకుంటున్నాను. ఏదైనా ఫ్లవర్ వేసినప్పుడు ఫ్లవర్కి అవుట్లైన్కి సన్న బ్రష్, అలాగే ఫిల్ చేసేకి కాస్త వెడల్పుగా ఉన్న బ్రష్ తీసుకున్నాను అనమాట. వాటితో పాటు ఒక పెన్సిల్ కూడా, పెన్సిల్ స్థానంలో బాల్ పెన్ కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇప్పుడు ఫ్రేమ్ని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇది వచ్చి మనకు అడ్జస్ట్ అనమాట. టైట్గా కావాలన్నా లూజ్గా కావాలన్నా అది తిప్పుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా ఉన్న రింగు కింద పెట్టి దానిపై క్లాత్ పరుచుకోవాలి. క్లాత్ పైన అడ్జస్ట్మెంట్ ఉండే ఫ్రేము పెట్టుకోవాలి. పెట్టుకొని రెండు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని అది టైట్ చేసుకోవాలన్నమాట. టైట్ చేసుకున్నాక క్లాత్ ఎక్కడా మడతలు లేకుండా మనము ఈ విధంగా లాక్కొని లెవెల్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎంత లెవెల్గా పెట్టుకుంటే అంత బాగా పెయింటింగ్ వస్తుందన్నమాట. క్లాత్ లెవెల్గా తీసుకున్నాక ఫ్రేమ్ని ఒకసారి టైట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పెన్సిల్ సాయంతో కానీ బాల్ పెన్ సాయంతో కానీ మనకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్గా చేత్తో వేసుకోలేకపోతే కార్బన్ పేపర్ పెట్టి కూడా యూస్ చేసుకోవచ్చు. కొంతమంది ట్రేస్ పేపర్ పెట్టి కూడా డిజైన్ వేసుకుంటారనమాట. అది మన సౌకర్యాన్ని బట్టి ఉంటుంది. నేనైతే చిన్న చిన్న పూలు కొన్ని వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. మొదటి రోజు కాబట్టి మీరు పెయింటింగ్ ఈజీగా వేసేలాగా ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను బ్లూ కలరు తీసుకున్నాను అనమాట. తీసుకొని సన్న బ్రష్తో యూస్ చేస్తున్నాను. చూడండి, ఏమీ లేదు, చాలా సింపుల్గా అవుట్లైన్ మాత్రమే ఎక్కడెక్కడ మనం పెన్సిల్తో గీసామో దానిపైనే మనము ఏ కలర్ అనుకుంటామో ఆ కలరు ఈ విధంగా గీస్తూ రావాలి. కాకపోతే మీకు ఫస్ట్ టైం బ్రష్ పెడుతుంటే కాస్త వణుకుతున్నట్లు అనిపిస్తుంది. అలా ఏమి లేకుండా వేస్తూ పోతే చాలా ఈజీగా వేసేస్తారనమాట. నేను దాదాపు ముప్పై ఏళ్ల క్రితము ఈ పెయింటింగ్ వేసేదాన్ని. ఇక అప్పటి నుంచి పెయింటింగ్ జోలికే వెళ్ళలేదు. కానీ ఎందుకో ఇప్పుడు వేయాలనిపించింది. అంతేకాకుండా సమ్మర్లో పిల్లలందరికీ హాలిడేస్ కాబట్టి ఎవరైనా నేర్చుకున్నట్లు ఉంటుంది అనే ఆలోచనతో నేను ఈ పెయింటింగ్ స్టార్ట్ చేశానన్నమాట.
పెద్దలు ఎవరైనా ఈ వీడియో చూసేదైతే ఇలాంటి చిన్న చిన్న పువ్వులు చీర మొత్తము అక్కడక్కడా వేసుకుంటే చాలా బాగుండేది. నేనైతే ముప్పై ఏళ్ల క్రితమే ఇలా చీర మొత్తం వేశాను. కానీ అప్పట్లో ఇలా యూట్యూబ్ వస్తుంది, ఇలా చూపించవచ్చు అనే ఉద్దేశం ఉంటే ఆ చీరలన్నీ జాగ్రత్తగా దాచుకునేదాన్ని. అప్పుడైతే యూట్యూబ్ అనేదే లేదు కదండి. కాబట్టి ఆ చీరలు ఎటుపోయిందో ఎవరికిచ్చానో కూడా గుర్తులేదు. చాలా వరకు పెయింటింగు, అలాగే అల్లికలు, ఎంబ్రాయిడింగ్ చాలా వేసేదాన్ని అనమాట. బ్లూ రంగు పెయింట్ అయిపోయింది. ఇంకొక పువ్వుకి మనకిష్టం వచ్చిన రంగుతో వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ తీసుకొని అవుట్లైన్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇది వేయడం కూడా చాలా ఈజీ. ఈ పెయింటింగు ప్రింటెడ్ లాగా బాగా కనిపించాలంటే కాసేపు అలాగే గాలికి ఆరనిచ్చాక సెకండ్ కోటింగు మళ్ళీ అదే కలర్ పెయింట్ వేస్తే ప్రింటెడ్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను రెండు పువ్వులు వేశాను కదా, ఇంకొక పువ్వుకి పింక్ కలర్ తీసుకుంటున్నాను. ఇంకొక పువ్వుకి వెడల్పుగా ఉన్న బ్రష్ తీసుకుంటున్నాను. పెయింట్ అద్దేటప్పుడు మనకు బ్రష్ వరకే అయ్యే విధంగా చూసుకోవాలి. ఈ వెడల్పు బ్రష్తో మనము ఫ్లవర్ లోపల ఫిల్ చేయొచ్చు. చూడండి, నెమ్మదిగా ఈ విధంగా ఫిల్ చేయాలి. పక్కనైతే తప్పకుండా మనము వేస్ట్ క్లాత్ ఒకటి పెట్టుకోవాలి. ఇలా ఫిల్ చేసేటప్పుడు మీరు కాస్త స్లోగా ఫిల్ చేయండి, లేదంటే అవుట్లైన్ బయటకి ఆ పెయింట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నిదానంగానే ఫిల్ చేస్తూ రావాలి. చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా ఫిల్ చేస్తున్నానో అలాగే ఫిల్ చేయాలన్నమాట. స్టార్టింగ్లో ఎవరికైనా కాస్త కుదరకపోవచ్చు, చేస్తూ ఉంటే కాస్త అలవాటైపోయి చాలా చక్కగా వస్తుందన్నమాట. పెయింటింగ్ వేసేది మనము కాస్త నేర్చుకున్నామంటే పెయింటింగ్ వేస్తుంటే అసలు గడిచే సమయమే తెలియదనమాట. అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది పెయింటింగ్. ఇలా నేను మూడు రెక్కలకి ఫిల్ చేశాను. ఫిల్ చేశాక ఇప్పుడు ఒకసారి మనం వేసిన పెయింటింగు చూసామంటే కాస్త అటు ఇటుగా ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వేస్ట్ క్లాత్ తీసుకొని మనకు ఆ బ్రష్కి పింక్ కలర్ పెయింట్ అయింది కదండి, అదన్నీ ఈ విధంగానే తుడుచుకోవాలి. చూడండి, కింద నుంచి పైకి నేను ఏ విధంగా తుడుస్తున్నానో అదే విధంగానే తుడుచుకోవాలి. పైనుంచి కిందకు తుడిచామంటే బ్రష్ వెడల్పు అయిపోతుంది, పెయింటింగ్ వేసేటప్పుడు సరిగా రాదు. ఇప్పుడు సన్న బ్రష్ తీసుకొని ఎల్లో కలర్ పెయింట్తో మధ్యలో ఫిల్ చేస్తున్నాను. ఈ విధంగా ఫిల్ చేశాక మళ్ళీ కాస్త పెయింట్ తీసుకొని అవుట్లైన్ మొత్తము వేయాలి. అవుట్లైన్ వేస్తేనే ఫిల్ చేసిన ఫ్లవర్కి లుక్ చాలా బాగుంటుంది. మనము ఈ పెయింటింగ్ వేయడానికి అలవాటు పడిపోతే మనకు పెయింటింగ్ వేసేటప్పుడు ఏకాగ్రత చాలా బాగా కుదురుతుంది. వేరే దేనిపైన ధ్యాస ఉండకుండా తదేకంగా ఆ పెయింటింగ్నే చూస్తూ వేస్తూ ఉంటాము. ఇంట్లో గనక చిన్నారి పిల్లలుంటే వారికి లంగా జాకెట్ కుట్టేటప్పుడు ఇలా చిన్న చిన్న పువ్వులతో డిజైన్ వేశారంటే చూడముచ్చటగా ఉంటుంది.
ఈ వీడియోలో అవుట్లైను అలాగే ఫిల్ చేయడం ఎలా అనేది మాత్రమే చూపిస్తున్నాను. పిల్లలు, మీకు గనక పెయింటింగ్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటే నేను తొందరలోనే ఈ సమ్మర్లోనే మరొక వీడియో కూడా పెయింటింగ్ది అప్లోడ్ చేస్తాను. ఇక మొత్తానికైతే అవుట్లైను అలాగే ఫిల్ చేసే పువ్వులు రెండు అయిపోయాయి. ఇక మనకిష్టం వచ్చిన కలర్తో ఈ విధంగా చిన్న చిన్న పువ్వులు కానీ వేరే డిజైన్తో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో పెద్దలు చూస్తున్నట్టయితే పిల్లలకు నేర్పించాలనే ఉద్దేశం ఉంటే ఈ వీడియో ఒకసారి చూపించండి. పిల్లలు చాలా ఈజీగా నేర్చుకుంటారు. పెయింటింగ్ వేయడము చాలా సింపుల్గా అయిపోయింది. వెనుక వైపు చూడండి, చేతికి ఏమాత్రం అతుక్కోకుండా చాలా చక్కగా ఆరిపోయింది. చిన్ని చిన్ని పువ్వులతో పెయింటింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పిల్లలు ఈ వేసవి కాలంలో జాగ్రత్తగా ఉండండి. Thank you.